ఈ పింఛన్లు పెంచడం గాని ఇదంతా.
ఖచ్చితంగా చర్చ ఉంటుంది.
ఎన్‌డీఏ సపోర్ట్.
అందులో పెన్షన్ల ఫీలింగ్ చాలా గట్టిగా ఉంటుంది.
హ్మ్.
పెన్షన్లది నాలుగు వేలు చేయడం అన్నట్టు, ఇతనేమో మూడున్నర వేలు ఇస్తానన్నది గట్టిగా ఉంటుంది.
ఆ! అవును.
కాకపోతే వాలంటీర్ ఇంపాక్ట్ వలన కొంత దాని ఏది ఇతను మాట అంటాడు కానీ ఇవ్వలే అనేటువంటి ఫీలింగ్ ఉంది.
హ్మ్.
కానీ ఇప్పుడు ఇంటింటి దగ్గరికి తెలుగుదేశం వాళ్ళు వెళ్ళి లేదు నాలుగు వేలు ఇస్తారు, పాత రెండు వేలు కూడా ఇస్తారు అన్నటువంటి చెప్పుకొస్తున్నారు, ఇంటికే తెచ్చిస్తాం అన్నటువంటి.
హ్మ్. అవును.
దాన్ని సరి చేసుకోగలిగితే కనుక టీడీపీకే బెనిఫిట్ అవుతుంది. అది
హ్మ్. పట్టణ ఓటర్లు బయటికి రావడం అంటే డెవలప్‌మెంట్‌ని చూసొస్తారా? ఈ సంక్షేమం మీద వ్యతిరేకతతో రావాలా?
పట్టణ ఓటర్ ఎప్పుడు రానోడేం కాదు, మనకి చెప్తున్నాను కదా, మనకి ఆంధ్రాలో పట్టణ ఓటర్ ఖచ్చితంగా వస్తాడు.
అదే ఆహ్, రానోడేం కాదు. కాదు తక్కువొస్తారని. హ్మ్.
పట్టణ ఓటర్ వస్తాడు, వచ్చి ఓటేస్తాడు.
హ్మ్.
నేను చెప్పినట్టు అరవై అరవై ఐదు శాతం ఓటింగ్ ఉంటుంది పట్టణ ఓటర్లు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది తొంభై శాతంకి వచ్చింది అంటే కనుక యాంటీ jagan అవ్వచ్చు.
హ్మ్. హ్మ్.
అదే అరవై ఐదు డెబ్బై అంటే రెగ్యులరే, పెద్ద తేడా ఏం కాదు, కోపం ఏం కాదు.
అవును. హ్మ్. కోపంతో వచ్చినట్టే.
ఇక దాంట్లో ఎవరు ఓటు దానికి ఆ తొంభై శాతం అయితే కోపంతో వచ్చినట్టే.
పట్టణ ఓటర్లు తొంభై శాతం వస్తే ప్రభుత్వం మీద కోపంతో వచ్చినట్టు. ప్రభుత్వం కొంత కోపంతో వచ్చినట్టే. కూటమిని కట్టడి చేసే ప్రయత్నం ఒక రకంగా వాళ్ళు చేస్తున్న ప్రచారాన్ని కట్టడి చేసే ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి గారు. సైకిల్ మెకానిక్‌లొచ్చారు. అంటే ఆహ్, ఇమ్మీడియేట్‌గా మొన్న ఫస్ట్ ఒక టూ టైమ్స్ సైలెంట్‌గా ఉన్న తర్వాత మాత్రం ఇమ్మీడియేట్‌గా కౌంటర్‌లు ఇస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఏంటది ఒక డేంజర్ బెల్స్ చూసా?
ఇప్పుడు jagan మాట్లాడుతున్న దానికి రోజు చంద్రబాబు కౌంటర్ వేయాలా, చంద్రబాబు మాట్లాడుతున్న దానికి jagan కౌంటర్ వేయాలి.
హ్మ్.
అందులో ప్రత్యేకించి భయం ఏంది? ఇప్పుడు చంద్రబాబు నాయుడు రోజు jagan గురించి మాట్లాడుతానంటే భయపడి మాట్లాడుతున్నాడు.
చంద్రబాబుని jagan గారు తిట్టడం వేరు, పవన్ కళ్యాణ్ తిట్టడం వేరు, అంటే వాళ్ళని విమర్శించడం వేరు. కానీ మోడీ మీద కౌంటర్ ఇవ్వడం అంటే jagan ఇప్పటివరకు సైలెంట్‌గా ఉన్న ఆ నోరు ఒక్కసారిగా ఓపెన్ అయిందంటే ఏదో ఉంటది అనేది.
మోడీ కూడా ఇంతవరకు ఏమనలేదు కాబట్టి మోడీని ఏమనలా.
మొ హ్మ్.
ఇప్పుడు అన్నప్పుడు అనకుండా ఎట్టుంటాడు?
హ్మ్.
ఇప్పుడు బీజేపీ లోకల్ లీడర్లను అయితే పట్టించుకోడు అతను.
అదేలెండి. హ్మ్.
మోడీ స్థాయి మనిషి వచ్చిన తర్వాత ఆయన విమర్శిస్తే పర్లేదు లేండి సార్, మీకు విమర్శించే అర్హత ఉంది, హక్కు ఉంది, నాకు లేదంటాడు ఏంటి అతను?
హ్మ్. హ్మ్. హ్మ్.
సహజంగా మాట్లాడతాడు, సహజంగా విమర్శిస్తాడు.
హ్మ్. అంటే ఇన్ని రోజులు లే లేదు కదా! ఇప్పుడు మాట్లాడుతుంటే కొంచెం కొత్తగా ఉంది.
ఇన్ని రోజులు మోడీ కూడా మాట్లాడలేదు అంటున్నా.
హ్మ్.
ఇన్ని రోజులు మోడీ ఏమన్నా అంటే అప్పుడు కౌంటర్ ఎందుకు వేయలేదంటాం.
హ్మ్. హ్మ్.
మోడీ ఇంతవరకు ఇతని గురించి ఏమనలేదు కదా.
అవును. హ్మ్.
బీజేపీ పురంధేశ్వరి అంటే ఈవిడ ఈయన కౌంట్ కాదు.
హ్మ్.
మోడీ అన్నప్పుడు మోడీకి సమాధానం రావాలి కదా మరి.
హ్మ్. హ్మ్.
అది అక్కడ
ఆ! అంటే మోడీ నోరు విప్పడం అనేది కొంచెం ఈయనకి డేంజరేనా నేననేదది.
అదే చెప్తుంది మోడీ.
ఆహ్, పోలవరం గురించి గాని, ఇంకో అంశాలు గాని ఏదైనా.
ఇప్పుడు మోడీ విమర్శించిన తర్వాత ఖచ్చితంగా అది ప్రభావితం అవుతుంది.
హ్మ్.
అది అర్బన్ ఓటర్ మీదనే, ఎడ్యుకేటెడ్ ఓటర్ మీద ప్రభావితం అవుతుంది.
హ్మ్.
అందుకోసం తను సమాధానం చెప్పుకోవాలి.
హ్మ్. హ్మ్.
దాన్ని ఒక సెంటిమెంటల్గా తీసుకెళ్ళాలి. అందుకే ముస్లిం రిజర్వేషన్.